తెలంగాణలో పంచాయతీ ఎన్నికలపై రాష్ట్ర ఎన్నికల సంఘం కసరత్తు చేస్తుంది. అతి త్వరలో గ్రామ పంచాయతీ ఎన్నికలకు షెడ్యూల్ విడుదల కాబోతుంది. ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ఎన్నికల సంఘం రంగం సిద్ధం చేసింది. ఇప్పటికే ఎన్నికలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం. మరోవైపు రాష్ట్ర ప్రభుత్వానికి డెడికేషన్ కమిషన్ రిపోర్ట్ చేరింది. ఇప్పటికే సిఎస్ రామకృష్ణారావును కలిసిన నివేదిక ఇచ్చారు డెడికేషన్ కమిషన్ ప్రతినిధులు. ఒకటి రెండు రోజుల్లో డెడికేషన్ కమిషన్ నివేదికను ప్రభుత్వం ఆమోదించనుంది. ఇక యాభై శాతం లోపు రిజర్వేషన్లు ఖరారు చేయనుంది పంచాయతీరాజ్ శాఖ. ఈ మేరకు రెండు రోజుల్లో రిజర్వేషన్లపై జీవో విడుదలయ్యే అవకాశం ఉంది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా కరెస్పాండెంట్ తిరుపతి చారి అందిస్తారు. చారి,
తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికలకు ఇక షెడ్యూల్ విడుదల కానుంది. మొత్తానికి దీనికి సంబంధించిన ఏర్పాట్లను రాష్ట్ర ఎన్నికల సంఘం ఏర్పాట్లు చేసింది. ఒకవైపు ప్రభుత్వం కూడా ఈ ఏర్పాట్లకు సంబంధించిన విషయంలో చర్యలు చేపడుతుంది. ఇక ఇప్పటికే ప్రభుత్వం పరంగా ఎన్నికలకు సంబంధించిన విషయంలో డెడికేషన్ కమిషన్ రిపోర్ట్ను నిన్న సిఎస్ రామకృష్ణారావుకు అందించినట్టుగా సమాచారం ఉంది. మొత్తానికి డెడికేషన్ కమిషన్ రిపోర్టు ఆధారంగా ఇక పంచాయతీరాజ్ శాఖ రిజర్వేషన్లను ఖరారు చేస్తూ ఒకటి రెండు రోజుల్లో జీవో విడుదల చేసే అవకాశం ఉంది. ఆ రిజర్వేషన్లను గతంలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు నిర్ణయిస్తూ ప్రభుత్వం జీవో నైన్ విడుదల చేసింది. అయితే ఈ జీవో నైన్ పైన హైకోర్టు స్టే ఇవ్వడం, ఆ తర్వాత సుప్రీంకోర్టులో స్పెషల్ లీవ్ పిటిషన్ డిస్మిస్ చేయడంతో ఇక ప్రభుత్వం మరో కొత్త జీవో విడుదల చేయబోతోంది. అంటే గతంలో ఉన్న ఇరవై మూడు శాతం బీసీలకు రిజర్వేషన్లు కల్పిస్తూ కొత్త జీవో విడుదల చేయబోతుంది. ఈ జీవో విడుదల అయిన తర్వాత ఆ జీవో కాపీని అటు రాష్ట్ర ఎన్నికల సంఘానికి పంచాయతీరాజ్ శాఖ పంపిస్తుంది. ఆ తర్వాత ఎన్నికలకు సంబంధించిన విషయంలో ఇక ఒకవైపు రాష్ట్ర ఎన్నికల సంఘం కీలక నిర్ణయం తీసుకోబోతుంది. అయితే ఇప్పటికే ఎన్నికల నిర్వహణకు సంబంధించిన ఏర్పాట్లు, అదేవిధంగా భద్రత, మరొక వైపు పోలింగ్ స్టేషన్ల ఏర్పాటు, ఇటు మ్యాన్ పవర్కు సంబంధించిన విషయంలో ఎన్నికల సంఘం నిన్న కలెక్టర్లు అదేవిధంగా ఎస్పీలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించింది. ఏర్పాట్లకు సంబంధించి సిద్ధంగా ఉండాలి, ఏర్పాట్లను చేసుకోవాలి. ఎందుకంటే లక్షకు పైగా పోలింగ్ బూతులు ఉండడంతో ఈ ఏర్పాట్లకు సంబంధించిన విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలంటూ ఎన్నికల సంఘం సూచించింది. దీంతో ఏర్పాట్లపై ఎన్నికల సంఘం సిద్ధమైంది. ఒకవైపు రిజర్వేషన్లను ఇరవై మూడు శాతంకే ఖరారు చేస్తూ ఇప్పుడు గ్రామ పంచాయతీ ఎన్నికలకు పోనున్నారు. దీంతో ఇక షెడ్యూల్కి సంబంధించి ఈ నెల ఇరవై నాలుగో తేదీ అంటే సోమవారం సాయంత్రం వరకు షెడ్యూల్ వచ్చే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. దీంతో పాటు ఈ ఎన్నికలకు సంబంధించిన డిసెంబర్ ప్రజాపాలన దినోత్సవాల తర్వాత పదకొండు, పద్నాలుగు, పదిహేడవ తేదీల్లో పోలింగ్ నిర్వహించే అవకాశం ఉంది. మూడు దశల్లో ఈ పోలింగ్ నిర్వహిస్తారని తెలుస్తోంది. మొత్తానికైతే ఇరవై నాలుగో తేదీన దీనిపైన స్పష్టమైన ప్రకటన వచ్చే అవకాశం ఉంది.
Right, thank you Chari.
తెలంగాణలో పంచాయతీ ఎన్నికలపై రాష్ట్ర ఎన్నికల సంఘం కసరత్తు చేస్తుంది. అతి త్వరలో గ్రామ పంచాయతీ ఎన్నికలకు షెడ్యూల్ విడుదలయ్యే అవకాశం ఉంది. ఇక ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ఎన్నికల సంఘం రంగం సిద్ధం చేసింది. ఇప్పటికే ఎన్నికలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం. సో మరోవైపు రాష్ట్ర ప్రభుత్వానికి కూడా డెడికేషన్ కమిషన్ కూడా రిపోర్ట్ని ఇవ్వడం జరిగింది. సో అలాగే ఈ నెల ఇరవై నాలుగో తేదీన తెలంగాణ హైకోర్టులో కూడా రిజర్వేషన్ అంశం సంబంధించి కూడా ఒక కొలికొచ్చే అవకాశం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అతి త్వరలో ఒకటి రెండు రోజుల్లో డెడికేషన్ కమిషన్ కూడా నివేదికను ప్రభుత్వం ఆమోదించబోతుంది. సో ఇక యాభై శాతం లోపు రిజర్వేషన్లు ఖరారు చేయనుంది పంచాయతీల శాఖ. ఈ మేరకు రెండు రోజుల్లో రిజర్వేషన్ పై జీవో విడుదలయ్యే అవకాశం ఉంది.